రిలాక్స్. స్టార్టింగ్
స్టార్టింగ్ వచ్చి 10 years అవుతుంది.
10 years నుంచి ఇబ్బంది పడుతున్నారు.
వచ్చి పోవడం జరిగింది.
ఏమన్నారు బయట స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే?
ఆయనైతే ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలి.
సర్జరీ చేయాలన్నారు. మరి ఇప్పుడు మన దగ్గరకు వచ్చే ముందు కాళ్ళు ఎలా ఉండే మీకు? కాళ్ళు లాగడం, తిమ్మిరి.
కాళ్ళు లాగేది తగ్గిందండి, కాళ్ళు లాగడం తగ్గిందండి. మరీ బొత్తిగా కూర్చుని కింద నేల మీద కూర్చుని తినలేకపోయాను భోజనం అండి.
ఓకే ఓకే.
ఇప్పుడు కూర్చుని తింటాను భోజనం. ఇక్కడ మీకు ఆల్రెడీ నేను అది చేయించుకున్నానండి, ఇంజక్షన్ చేయించుకున్నానండి.
ఇది స్టెరాయిడ్ చేయించుకున్నారు ఆల్రెడీ.
చేయించుకున్నాను కానీ గవర్నమెంట్ హాస్పిటల్ చేయించుకున్నానండి, నాకు కాయలేదండి.
అంటే ఎక్కడ చేయించారు మీకు? డైరెక్ట్ స్పైన్కి వెన్నుపూసకు చేశారు.
చేశారండి, చేశారండి,
ఎన్ని రోజులు మరి స్టెరాయిడ్ చేయించుకున్నాక, మీకు స్టెరాయిడ్ ఇంజక్షన్ చేయించుకున్నాక ఎన్ని రోజులు నొప్పి తెలియకుండా ఉంది?
కాయలేదండి నాకు, కాయలేదండి.
అసలు కాయలేదు. అసలు ఒక్కరోజు కూడా నొప్పి లేకుండా లేదు. ఇంక తర్వాత నుంచి మామూలుగానే ఉంది, రిలీఫ్ రాలేదు అసలు.
చేయించుకున్న తర్వాత 4 రోజులు బెడ్ మీద దిగద్దన్నారండి, అలాగే ఉన్నానండి, నాకు కాయలేదండి అసలు, ఇంచి ఇంచి కూడా కాయలేదండి, పని చేయలేదండి అసలు.
అయినా కానీ ఏం రిజల్ట్ చూపించలేదు. Okay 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 relax. గాలి తీసుకుని వదలండి. రిలాక్స్. ఫ్రీగా వదలండి. గాలి తీసుకొని వదులుతూ ఉండాలి.